అడవిలో ఉండే నక్క ఒకటి ఒకనాడు దారి తప్పి ఊళ్ళోకి వచ్చేసింది. అది తోవ వెంబడి వెళ్తుండగా ఒక కుక్క దానికి ఎదురొచ్చింది. నక్క ఆ కుక్కను ఆశ్చర్యంగా చూస్తూ, నీ మెడలో ఆ గొలుసు, ఆ బిళ్ళ ఏమిటి అని ప్రశ్నించింది. ఓహో, అదా, నన్ను నా యజమాని పెంచుకుంటున్నాడు. వీధి కుక్కలతో పాటు నన్ను పట్టుకు వెళ్ళే కాల్చివేయకుండా ఉంటాయని ఈ బిళ్ళను ఈ మెడలో కట్టాడు అని కుక్క చెప్పింది. ఆశ్చర్యంగా ఉంది అంది నక్క. నీవు అడవిలో ఉంటావు కాబట్టి నీకు తెలియలేదులే. మా యజమాని చాలా మంచివాడు. నన్ను తన ఇంట్లో పెట్టుకొని పెంచుకుంటాడు. నాకు మంచి ఆహారము, మాంసం, పాలు, గుడ్డె, రొట్టె అన్నీ పెడతాడు. రోజు వేడి నీళ్ళతో స్నానం చేస్తాడు. నాకు తినడానికి పళ్ళెం, పాలు తాగడానికి గిన్నె ఉన్నాయి. అంతేకాదు, పడుకోవడానికి మెత్తటి పరుపు కూడా ఉంది అంది కుక్క గర్వంగా. అలాగా అంది నక్క ఈర్ష్యగా. అంతేకాదు, మా యజమాని దగ్గర బోలెడు పిల్లులు కూడా ఉన్నాయి. జాతి వైరం మరిచి మేమంతా సరదాగా ఆడుకుంటామని చెప్పింది కుక్క. మిత్రమా, ఈ రోజు నుంచి మనిద్దరం స్నేహితులం. నన్ను మీ ఇంటికి తీసుకుని వెళ్ళు అంది నక్క. సరేనని కుక్క నక్కను తన ఇంటికి తీసుకువెళ్ళింది. యజమాని చూస్తే కొడతారని నక్కను పెరట్లో చెట్టు చాటున దాచి తన రొట్టెలు, మాంసం దానికి పెట్టసాగింది కుక్క. కుక్క తనకు చేసిన ఆతిథ్య మర్యాదలకు సంతోషించాల్సింది పోయి అడవిలో ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉంటే ఈ కుక్కకు ఇన్ని సౌకర్యాలు, ఇంత వైభోగమా అని అసూయ చెందింది నక్క. నీ వచ్చి చాలా రోజులయ్యింది. నా యజమాని చూస్తే నిన్ను చంపేస్తాడు, వెళ్ళిపో అంది కుక్క. మిత్రమా, నిన్ను వదిలి వెళ్ళాలని లేదు, ఇంకొక రోజు ఉండి వెళ్తాను అంది నక్క. మరుసటి రోజు అందరూ నిద్రపోతున్న సమయంలో నక్క పిల్లి పిల్లలను చంపి తిని ఎముకలు పడేసి వెళ్ళిపోయింది. నమ్మకంగా ఉంటూ కుక్క ఇంత పని చేసింది అనుకున్న యజమాని కుక్కను చితక్కొట్టి ఇంటి నుంచి తరిమేశాడు. నీతి: దుర్మార్గులతో స్నేహం ప్రమాదకరం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a.